నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. కోరిక తీరిన వేళ. రచన మాదిరెడ్డి సులోచన. అలసటగా ఇంటికి వచ్చిన సారథి హాల్లోనే ఆగిపోయాడు. లోపల నుండి రాధా గొంతు కంగుమని వినిపిస్తుంది. ఒక్కసారి చెబితే అర్థం కాదు, నా బిడ్డక అమ్మవారి అవతారం లాంటి అలంకరణ చెయ్యొద్దని. ఇప్పుడేమైందే? దాని సరదా కొద్దీ అది చేసింది. కాసేపు ఉంచి తీసివే, జానకమ్మ అనునయంగా అంది. మీకిష్టమైతే మీ విషయాలలో సర్వ స్వాతంత్రం ఇవ్వండి అత్తయ్యా. నా బిడ్డల విషయంలో మాత్రం నాకు కొన్ని ఆదర్శాలున్నాయి అనుకుంటూ హాల్లోకి వచ్చిన రాధ సారథిని చూచి గతుక్కుమంది. వెంటనే తను పక్క గదిలోకి వెళ్ళింది. సారథి గాఢంగా నిట్టూర్చి లోపలికి వెళ్ళాడు. మలినవదనంతో పడగ్గది గుమ్మంలో జయలక్ష్మి నిలుచుంది. ఎదురుగా 5 ఏండ్ల సీమ పసుపు రంగు కంచి పరికిని నల్ల జాకెట్ వేసుకుని మెరిసిపోతుంది. పొట్టి జడ చివర్న జడకుప్పెలు వేలాడుతున్నాయి. నుదుట దోసగింజ బొట్టు, బుట్ట బొమ్మలా ఉంది. రాధ కోపానికి కారణం అర్థమైంది. జయలక్ష్మి వంక జాలిగా చూస్తూ ఆమెను తప్పుకొని గదిలోకి వెళ్ళాడు సారథి. అతను దుస్తులు మారుస్తుండగానే సీమ అంటూ రాధ పిలవటం వినిపించింది. అతను కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేసరికి జయలక్ష్మి కాఫీ తెచ్చింది. ఏమండి, ఈ పూట సినిమాకు వెళదామా? ఊ అన్నాడు. అతనికి తెలుసు ఆమె మనసు బాగుండనప్పుడే సినిమా పేరు ఎత్తుతుందని. ఆమె బల్లపైనున్న వీక్లీ తిరిగేయసాగింది. తయారవ్వు, 5 దాటింది టైము అన్నాడు. యాంత్రికంగా లేచి బీర్వాలో నుండి చీర తీసి మార్చుకుని అత్తగారు కూర్చున్న చోటికి వెళ్ళింది. సినిమాకి వెడుతున్నాం అత్తయ్య, జానకమ్మ తలాడిచ్చింది. భార్యాభర్తలు బయటికి వచ్చేసరికి గదిలో నుండి సీమ పరిగెత్తుకు వచ్చింది. తెల్లని గౌను వేసుకుంది. జడ విప్పదీసిన వెంట్రుకలు ఎర్ర రిబ్బన్తో పోనీటేలు కట్టబడి ఉన్నాయి. కొన్ని నుదురుపై పడ్డాయి. బొట్టు గాజులు అన్నీ తీసివేసింది. పెద్దమ్మ, నేను సినిమాకి వస్తాను అన్నది. ఆ పిల్లకి తెలుసు, సాధారణంగా సాయంత్రం పూట సినిమాకి తప్ప ఎక్కడికి పోదు పెద్దమ్మని. సినిమాకి కాదు సీమ, అలా వెళ్ళొస్తాం, నువ్వు అమ్మ దగ్గర ఆడుకో అన్నది. నేను అలా వస్తాను. సీమ జయలక్ష్మి చెయ్యి గట్టిగా పట్టుకుంది. పనిపిల్ల సంవత్సరంన్నర రాకేష్ను తీసుకుని వస్తుంది. దాని చెయ్యి వదిలి పరుగున వచ్చి జయలక్ష్మిని వాటేసుకుని ఎత్తుకోమన్నట్లు చేతులు చాచాడు. క్షణం తటపటాయించి వాడిని ఎత్తుకుంది. ఆమె చేష్టాలు అంతగా నచ్చలేదు సారథికి. సమయం దాటిపోతుంది రాజయ్య విసుగ్గా చూచాడు.
ఆమెకు ఏం చెయ్యాలో తోచలేదు. ఇద్దరు బిడ్డల్ని నిర్దాక్షిణ్యంగా ఏడిపించలేదు. ఆ సమయానికి ఆఫీస్ నుండి వేణు వచ్చాడు. అతని చేతిలో బొమ్మలు, మిఠాయి పొట్లం చూచి సీమ అటు పరిగెత్తింది. డాడీ నాకు, రాకేష్ దూకాడు. కొడుకుని ఎత్తుకుని అన్నగారి వంకకు తిరిగాడు. త్వరగా వస్తారా అన్నయ్య, లిబర్టీలో మంచి ఇంగ్లీష్ సినిమా ఉంది, రెండో ఆటకి వెడదాం వేణు అడిగాడు. లేదు వేణు, మేము మొదటి ఆటకు వెడుతున్నాం. త్వరగా వెళ్ళిపోయాడు సారథి. పిల్లలకు చెయ్యూపి తను వెళ్ళిపోయింది జయ. ఆ రోజు తప్పక ఏదో గొడవ జరిగి ఉంటుందని ఊహించాడు వేణు. రాత్రికి సినిమా నుండి వచ్చి అలసిన జయలక్ష్మి ఆదమరిచి నిద్రపోయింది. సారథికి నిద్ర రాలేదు. అతనికి విపరీతమైన బాధ వేసింది. తనకేం లోటు లేకుండా పెంచారు తల్లిదండ్రులు. అక్క విశాలకు, తమ్ముడు వేణుకు సారథి అంటే ప్రేమాభిమానాలున్నాయి. తను తిని నలుగురికి పెట్టగల సంపాదన ఉంది. అసూయ ద్వేషాలకతీతంగా పెంచింది జానకమ్మ తన కొడుకులను. అన్నతమ్ముళ్ళు కలిసి ఉన్నా ఎలాంటి పొరపచ్చలు లేవు. ఒకే ఒక కొరత మిగిలిపోయింది. అన్నతమ్ముళ్ళిద్దరికీ వారం రోజుల తేడాతో వివాహమయ్యింది. 6 సంవత్సరాలు గడిచినా సారథి భార్య జయ సంతానవతి కాలేకపోయింది. రాధకు ఇద్దరు బిడ్డలు. తమ్ముడి బిడ్డలను చూచి అసూయపడేటంతా సంకుచితుడు కాడు. కాని జయతో వచ్చింది చిక్కు. ఆమెకు పసిపాపలన్నా వారిని ఆడించి ముస్తాబు చేయటమన్నా విపరీతమైన ఆపేక్ష. బజారులో ఏ ఆట వస్తువు కనిపించినా కొనేదాకా వదలదు. ఒక్క ఇంట్లో ఉండటం మూలాన తోడికోడలు రాధా పిల్లలపై విపరీతమైన మమకారం పెంచుకుంది. జయ రాధాల భావాలు గుణగణాలు పూర్తిగా వ్యతిరేకాలు. కాలకూట విషమైన మృంగుతూ చిరునవ్వు నవ్వగల అమాయకపు స్త్రీ జయ. ఇతరుల బాధను చూచి ఓర్చుకోలేదు. పంతాలు పట్టింపులు తెలియని ముగ్ధురాలు. రాధా సంగతి వేరు. తన మాట తన పంతం ఎలాగైనా నెగ్గించుకుంటుంది. తన వ్యక్తిత్వం పట్ల విపరీతమైన నమ్మకం. అధునాతన భావాలు జీర్ణించుకున్న పడతి. సీమ పుట్టినప్పుడు పేరు దగ్గర వచ్చిన పేచి ప్రతిరోజు గొడవ అవుతూనే ఉంటుంది. ఒకసారి తోడికోడలు కసురుకుంది కదా, ఆమె బిడ్డ జోలి తనకు అక్కర్లేదని ఊరుకోదు జయ.
వదినా, పాపకేం పేరు పెడదాం? నామకరణోత్సవం నాడు ఉదయం వేణు అడిగాడు. జయ తన్మయత్వంతో బంగారు బొమ్మలా ఉన్న పాపను చూస్తూ తను కుట్టి తెచ్చిన గౌన్లు, చేయించిన బంగారపు చిట్టిగాజులు పాపకు తొడుగుతుంది. వదినా, నిన్నే రెట్టించాడు వేణు. ఎదుటి మంచంపై పడుకుని చిరునవ్వుతో వారిని చూస్తున్నాడు సారథి. వచ్చేటప్పుడు అత్తయ్య చెప్పింది పార్వతి అని పెట్టమని. అది పాత పేరు. అపర్ణ కూడా పార్వతీదేవి పేరే. అపర్ణ అని పెడదాం అన్నది. గుడ్, చాలా మంచి పేరు నవ్వాడు వేణు. ఎలా ఉందన్నయ్యా? బావుందిరా మీ ఎన్నిక. పాప అమ్మకు కూడా నచ్చాలిగా అన్నాడు సారథి. పాపకు పాలు పట్టాలట, అక్క తెమ్మంటుంది. రాధా చెల్లెలు పాపను తీసుకుంది. అప్పుడే పాపను వదలాలని లేదు జయకు. పాపనిచ్చి తను వెనకాలే వెళ్ళింది. రాధా మాటలు విని అక్కడే ఆగిపోయింది. ఛీ అమ్మా, పాపకి బొట్టు బట్టలు అవతారంలా ఏంటి, తీసిపారే, బంగారమే తక్కువైందా? జయ మనసు చివుక్కుమంది. 3 రాత్రులు కష్టపడి కుట్టిన బట్టలు. వెనక్కు తిరిగింది. నామకరణోత్సవం అప్పుడు బ్రాహ్మణుడు పేరు అడిగితే చెప్పమన్నట్టు చిరునవ్వుతో వదిన వంకే చూచాడు వేణు. ఈ లోపలే రాధ సీమ అని చెప్పింది. జయ మాట్లాడక నిలుచుంది. ఆ తర్వాత ఇలాంటి సంఘటనలెన్నో జరిగాయి. 4 నెలల పాప ఏడుస్తుంది. రాధ నిశ్చింతగా రేడియో వింటుంది. జయ పరుగున వచ్చి సీమను ఎత్తుకుంది. ఏంటి రాధా, అది ఏడుస్తుంటే నీకు వినిపించటం లేదా? మొదట పాపను కింద పండుకోబెట్టక్కయ్యా. రాధ ఆజ్ఞకు బిత్తరపోయింది జయ. ఎత్తిన పిల్లలు ఒత్తి అవుతారట. అదీ కాక మీకు జలుబు చేసింది. అదిరిపడి సీమను పండుకోబెట్టింది. ఆనాటి నుండి సీమకు దూరంగా ఉండాలని ప్రయత్నం చేసింది. వీలు కాలేదు. దగ్గరగా ఉన్న కాలేజీలో డెమాన్స్ట్రేటర్గా చేరింది రాధ. దినమంతా సీమ పోషణా భారం వహించిన జయ 4 గంటలు కాగానే అపరాధిలా పిల్లను బుచ్చి చేతికో అత్తగారి చేతికో ఇచ్చి తప్పుకునేది. ఒకరోజు మధ్యాహ్నం తలనొప్పి అంటూ సెలవు పెట్టి వచ్చింది రాధ. జయ గోరుముద్దలు చేసి సీమకు తినిపిస్తుంది. అక్కయ్య, ఎన్నిసార్లు చెప్పాలి అలా చేత్తో తినిపించకూడదని? గిన్నెలో కలిపి స్పూన్ వెయ్యండి, తిన్నంతా తింటుంది విసుక్కుంది. ఇంకో ఏడాది పోతే అలాగే తింటుంది రాధా. అలా మీ చేతులకిస్తే పెళ్లీడుకు వచ్చినా తినిపించమనే అంటుంది. బుచ్చి, ఎక్కడ చచ్చావ్? నిన్ను పెట్టింది ఎందుకు? గచ్చకాయలాడతావా? ఇస్త్రీ చెయ్యని ఫ్రాకు పాపకు వెయ్యొద్దని చెప్పలేదు? జయమ్మగారే స్నానం చేయించారు భయపడుతూ చెప్పింది బుచ్చి.
విసురుగా సీమను తీసుకెళ్లి నాలుగు అంటించి తిరిగి స్నానం చేయించి నీటిగా ముస్తాబు చేసింది. అన్నం తినిపించాక ఒకేసారి మంచి బట్టలు వెయ్యాలని జయ ఉద్దేశం. కళ్లల్లో తిరిగిన నీరు అదిమిపట్టి శూన్య హృదయంతో గదిలోకి వెళ్ళిపోయింది. రాకేష్ పుట్టినప్పుడు జయకు ఎంతో సంతోషం కలిగింది. రాధ ఆస్పత్రిలో ఉండగా సీమను అత్యంత ప్రేమగా హృదయానికి హత్తుకుని నిశ్చింతగా నిద్రపోయింది. రాధ ఇంటికి వచ్చింది. జయ, నాకు తిరగచేత కాదే, రాధా గదిలో పాలు పెట్టిరా జానకమ్మ చెప్పింది. పాలు తీసుకుని వచ్చింది. మీకు తెలియదు, పిల్లలను కోళ్లలా రెక్కల కింద ఇముడ్చుకొని పండుకోరాదు. ఆవిడ చదువుకుందే, అయినా ఆరోగ్య సూత్రాలు బొత్తిగా తెలియవు. ఆ ఎదుటి మంచంపై సీమను పడుకోబెట్టండి రాధా వేణుతో అంటుంది. రాధా, నీ ఆరోగ్య సూత్రాలే గాని అవతలి వారి మనసు గ్రహించవా? పాపం వదిన ఎంత చిన్నబుచ్చుకుంటుంది వేణు కంఠం తీవ్రంగా అంది. నా బిడ్డలను క్రమశిక్షణతో పెంచటం నా విధి. దానికెవరు బాధపడినా నాకు అవసరం లేదు. జయ త్వరగా వచ్చి తన గదిలో నిద్రపోయే సీమను ఎత్తుకొని వచ్చింది. మౌనంగా తోడికోడలి గదిలో పడుకోబెట్టి పాల గ్లాసు బల్లపై పెట్టి పెరట్లోకి వెళ్ళింది. కరువు తీరా ఏడ్చింది. మినుకు మినుకుమనే నక్షత్రాలకేసి చూస్తూ ఎంతోసేపు కూర్చుంది. జయ మృదువైన పిలుపు విని ఇటు తిరిగింది. సారథి నిలుచున్నాడు. ఇక్కడేం చేస్తున్నావు? ఇళ్ళంతా వెతికాను నీకోసం. అదేం కంట్లో నీరెందుకు? అనునయంగా అడిగాడు. జవాబుగా అతని వక్షస్థలంపై తలవాల్చి బావురుమంది. ఏం జరిగింది? రాధా ఏమైనా అందా? ఎంతో బలవంతం చేసిన మీదట జరిగిన విషయం చెప్పింది. జయ, నువ్వేం ముసలిదానివా? 25 ఏండ్లు నిండలేదు. అంత నిరాశ దేనికి? ఇంక నుండి ఆ పిల్లలను ముట్టుకోకు అన్నాడు కాస్త తీవ్రంగా. ఎందుకో పసిపాపలను లాలించితే అన్నీ మర్చిపోతాను. వారి సాన్నిధ్యంలో స్వర్గమే కనిపిస్తుంది. ఎప్పటికైనా నా కోరిక నెరవేరుతుందా? మనసారా తనివితీరా పాపను ఆడించే తరుణం వస్తుందా? అమాయకంగా అడిగింది. పిచ్చిదానా, తప్పక నీ కోరిక నెరవేరుతుందిలే. భార్యకు చేయూతనిచ్చి లేపుకొని వచ్చాడు. జయ పిల్లలతో ప్రమేయం పెట్టుకోక మానదు. రాధ ఏదో అనక మానదు. అందరూ నిట్టూర్చి ఊరుకుంటారు.
యా, చీరలేవో కొనాలన్నావ్? సారథి ఓ సాయంత్రం ఇంటికి వస్తూనే అడిగాడు. ఈరోజు వెడదామా? అయితే 10 నిమిషాల్లో తయారవుతాను అన్నట్టే 10 నిమిషాల్లో తయారయ్యారు. కొట్టులోకి వెళ్ళగానే ఓ 5 ఏళ్ల అమ్మాయి జయని ఆకర్షించింది. నల్లంచుగల పసుపు రంగు కంచిపట్టు పరికిని కట్టుకుని కుచ్చులు జుంకాలతో బుట్టబొమ్మలా ముద్దు వస్తుంది. అలాంటి ముస్తాబు సీమకు చేస్తే వెంటనే అలాంటి బట్ట కొని ఇంటికి వచ్చి మిషన్ పై లంగా జాకెట్టు కుట్టిగాని నిద్రపోలేదు. మరుసటి రోజు మధ్యాహ్నమంతా సీమను ముస్తాబు చేస్తూ గడిపింది. బొమ్మలా మెరిసిపోయే సీమను చూచి పదే పదే ముద్దు పెట్టుకుంది. ఈరోజు తప్పక రాధ ముగ్ధురాలై చూస్తుంది అని అనుకుంది. బంగారు తల్లి, నీ ఒంటికి ఏ బట్టైనా నప్పుతుందే అంటూ జానకమ్మ సంబరంగా మనవరాల్ని ఎత్తుకుంది. రాధ ఒక్క మాటలో అందరి సంబరం హరించి వేసింది. సారథి జయ ముంగురులు సవరిస్తూ ఎంతోసేపు కూర్చున్నాడు. తనలాంటి వారెందరో ఉన్నారు. జయలాంటి విచిత్ర వ్యక్తిని ఎక్కడా చూడలేదు. దారిలో ఎవరి చంకన పసిపిల్లలు కనిపించినా విప్పారిన నేత్రాలతో చూస్తుంది. వీధిలో ఎవ్వరికి పిల్లలు పుట్టినా రాత్రంతా శ్రమపడి చక్కని దుస్తులు తయారు చేసి ఇస్తుంది. 4 గంటలకు వరండాలో నిల్చొని దగ్గర్లో ఉన్న కిన్నర్ గార్డెన్ బడి వదలగానే బిలబిలమని సాగిపోయే పసిపిల్లలను చూచి పొంగిపోతుంది. కోడలి చేష్టాలకు జాలిగా నిట్టూరుస్తుంది జానకమ్మ. దాని కడుపులో ఒక కాయ కాస్తే బాగుంటుంది అనుకుంటుంది. మరో రోజు ఆదివారం. అందరి భోజనాలు ముగిశాయి. జయ ఆఖరున కూర్చుంది. మజ్జిగన్నం కలుపుతుండగా రాకేష్ వచ్చాడు. జయ ముందు కూర్చొని నోరు చూపాడు. ఆమెకు ఆ క్షణంలో ఏం గుర్తుకు రాలేదు. ఆప్యాయంగా ముద్దలు కలిపి పెట్టసాగింది. అక్క, రాధ అరిచింది. వాడిది కడుపా కాగా అజీర్తి చేసి చచ్చిపోతాడు. ఎంగిలన్నం పెడితేనే ప్రేమ వ్యక్తం చేసినట్టా? రెండే ముద్దలు రాధా. ఇంకా సమర్థింపు దేనికి? ఈ కొంపలో ఉంటే బాగుపడేటట్టు, వదిలితే కాని పిల్లలు బాగుపడలేరు. రాధా మాట పూర్తి అవ్వకముందే కంచం ఎత్తుకు లేచిన జయ చెంప చెల్లుమంది. సిగ్గు అభిమానం లేదు, ఒక్కసారి చెబితే మనిషివి కాదు? భార్య ఎదురుగా నిలబడి అడిగాడు సారథి. జయేం బదులు చెప్పలేదు, మౌనంగా వెళ్ళిపోయింది.
రాధ తెల్లబోయింది. బావగారు అంత కోపగించుకుంటారని ఎప్పుడూ అనుకోలేదు. అపరాధిలా తల వంచుకొని నెమ్మదిగా గదిలోకి వెళ్ళింది. రాధ నిర్భయంగా మాటలు అనటానికి జయే కారణం. ఏదో ఒక మాటపై అభిమానపడి తోడికోడల్ని నాలుగు మాటలంటే అంత చులకనగా అయ్యేది కాదు. మౌనంగా ఊరుకోవటంతో రాధ మరీ రెచ్చిపోయింది. గదిలో నుండి వేణుకేకలు వినిపిస్తున్నాయి. అంత మోజుగా ఉంటే ఏ అనాథనో తెచ్చైనా పెంచుకోరాదు? మమతలెరుగని మనుషులతో ఎందుకు గోలా? ఎర్రబడ్డ కోడలి చెంపవంక చూచింది జానకమ్మ. సారథి చిరాకుగా మంచంపై దొర్లసాగాడు. రాధా మాటల కంటే జయ ప్రవర్తన అతన్ని బాధించింది. ఆ క్షణమే పిల్లలు వస్తే అన్నీ మరిచి వారికి కావలసినవి పెట్టి మాటలు పడుతుంది. ఏం మనిషి! ఒక్కపడి వేసుకుంటారా? తమలపాకులున్నాయి, తెమ్మంటారా? సారథి తలెత్తి చూచాడు. ఇందాక తను కొట్టినందుకు కోపంగాని అలకగాని ఏమీ కనిపించలేదామె ముఖంలో. జయ అనునయంగా పిలిచాడు. నాపై కోపం లేదా? కోపం దేనికి? అభిమానరహితంగా ప్రవర్తించాను. అది నాలోని బలహీనత. మీరు ఎత్తి చూపారు. ఆకులు తెస్తాను ఉండండి. లేచి వెళ్ళిపోయింది. అమ్మా, నాకు ఆదిలాబాదుకు ట్రాన్స్ఫర్ అయింది, సారథి తల్లితో చెప్పాడు. 2 నిమిషాలు కొడుకు వంక తెరిపారా చూచింది జానకమ్మ. నీ ప్రమేయం లేకుండానే అయిందట్రా? నా దగ్గర అబద్ధం ఆడకు, ప్రయత్నించావు కదూ? సారథి తల వంగిపోయింది తల్లి ప్రశ్నకు. క్షమించమ్మా, ఆ అమాయకురాలిని ఈసడింపులు దూషింపుల నుండి రక్షించటానికి వేరే మార్గం కనిపించలేదు. ఇద్దరూ నా కళ్ల ముందే ఉంటారని గర్వపడేదాన్ని. ఆయన పోయిన దగ్గర నుండి మిమ్మల్ని చూసుకు బతికాను. కళ్ళు ఒత్తుకుంది. దూరమా భారమా, మధ్య మధ్య వస్తుంటాం అన్నాడు. అన్నగారి విషయం వేణును అమితంగా బాధించింది. ప్రయాణమై వెళ్లే ముందు ఎంతో ప్రయత్నం చేసి వెడుతున్నామని అందరికీ చెప్పింది. పిల్లలను బయటికి తీసుకుపొమ్మని బుచ్చికి చెప్పింది. ఎటు నుండి చూచిందో సీమ పరిగెత్తుకు వచ్చి జయను వాటేసుకుంది. ఎక్కడికి వెడుతున్నావు పెద్దమ్మా? నేను వస్తాను. కన్నీటితో పాపనెత్తుకుని ముద్దు పెట్టుకుంది. సీమ, నేను పనిమింద వెళుతున్నానమ్మా, నువ్వు బడికి వెళ్ళాలి, త్వరగా వస్తాను. రాధా, సీమను తీసుకో, పెరుగులేంది తినరు పిల్లలు, జాగ్రత్త. వేణు తడిసిన కళ్ళు పక్కకు తిప్పుకున్నాడు. తను ఎన్ని మాటలన్నా అమాయకంగా పిల్లల క్షేమం కోరే జయ అంటే విపరీతమైన జాలి వేసింది రాధకు.
నా వల్ల పొరపాట్లు జరిగితే క్షమించక్కయ్యా అంది జయ చేతులు పట్టుకుని. అంతవరకు బిగపెట్టిన ఆశ్రువులు కట్టలు తెంచుకు ప్రవహించాయి. ఆమె మాట్లాడక టాక్సీలో కూర్చుంది. సీమ ఏడుపు టాక్సీ రోదలో కలిసిపోయింది. జయ వెళ్ళిన వారం రోజులకు ఉత్తరం వచ్చింది. దాని నిండా బిడ్డల గురించే రాసింది. ఆమె విలువ ఇప్పుడిప్పుడే తెలిసి వస్తుంది రాధాకు. పిల్లలు ఒత్తుల్లా వేలాడసాగారు. ఆమె పెంచే ఆధునిక విధానం ఒక్కటి పనిచేయదు. దండించినా కసురుకున్నా లాభం లేకపోయింది. ఇది వరకు కాలేజీలో నిశ్చింతగా గడిపి ఇంటికి వస్తూనే తోడికోడలిపై విరుచుకుపడేది. ఇప్పుడు కాలేజీలో ఉన్న ఇంటిపైయే ధ్యాస. జానకమ్మ జయ అన్నీ అందిస్తే పీట వాల్చుకుని పని తెమిల్చేది. ఇప్పుడు వంట కాదు, 7 గంటల వరకు నిశ్చింతగా పడుకునే రాధ 5ంటికే లేవాల్సి వస్తుంది. ఆమె కసిరింపులకు బుచ్చి పని మానేసింది. సీమను బడిలో చేర్చింది. రాకేష్ ఓ సమస్యగా మిగిలాడు. ఇప్పుడు సాయంత్రం రాగానే జానకమ్మ గొనుకుడు వినాల్సి వస్తుంది. అప్పుడప్పుడు చిర్రెత్తి పిల్లల్ని కొడుతుంది ముసలావిడ. కిక్కురు మనదు రాధ. ఏమండి, ఒకసారి వెళ్ళి పిల్లల్ని చూసి వద్దామా? భర్తకు ఒక్కపొడి అందించి అడిగింది జయ. తొందరేం, వెడదాం. వచ్చి నెల రోజులైనా కాలేదు. అయినా నీకు నేనున్నాను. నాపై అభిమానముందా? 24 గంటలు పిల్లలే కావాలి. ఛ, ఎంత మాటన్నారు. ప్రేమ అనంతమైన ప్రవాహమండి, ఎన్నో చీలికలుగా విడిపోతుంది. ఏమిటో పిల్లల్ని చూడలేక పోనివ్వండి, మీకు కోపం వస్తుంది. అటు నుండి లేచి వెళ్ళిపోయింది. ఆమెకు 24 గంటలు పిల్లల ధ్యాస నుండి తప్పించాలని జిల్లా పరిషత్ చైర్మన్ను కలిసి ఆమెను గర్ల్స్ హైస్కూల్లో టీచర్గా వేయించాడు. పని ఒత్తిడి వల్ల కొంతవరకు పిల్లల ధ్యాస మర్చిపోయింది. కానీ ఎక్కడైనా పిల్లల తల్లి కనిపిస్తే చాలు మైమరిచి చూచేది. అటు నుండి కదిలేది కాదు. ఎంత అదృష్టం ఆ తల్లి, ఎంత అదృష్టవంతురాలో కదా, అంతటి భాగ్యం నాకు కలగలేదు అని నిట్టూర్చేది. విశాలక్క ఆడపడుచు డాక్టరు, 28 సంవత్సరాలు, ఇంకా పెళ్లి కాలేదు. 26 ఏళ్లకే ముసలిదానివైపోయావా? అలా నచ్చ చెప్ప చూసేవాడు. కాలం ఎవ్వరి కోసం ఆగదు, పరిగెడుతూనే ఉంటుంది. పరిగెత్తే కాలం ఎన్నో మార్పులు తెస్తుంది మానవ జీవితంలో.
ఆ కాలమే నిరాశ చెందిన జయ హృదయంలో ఆశలు చిగురింపచేసింది. లేక లేక కలిగిన ఆనందం ఆ పల్లెటూరుకు పంపి అమ్మాయికి అసౌకర్యం కలగచేయటం ఇష్టం లేదు అన్నయ్య. జయ తండ్రి కూతుర్ని పురిటికి పిలుచుకుపోవటానికి వస్తే జానకమ్మ అడ్డు చెప్పింది. మిగిలిన పిల్లలంతా అక్కడే పురుడు పోసుకున్నారు. జయ తల్లి బాధపడుతుంది, పర్వాలేదు, వదిననే ఇక్కడికి పంపించు. వియ్యపురాలి మాట కాదనలేక వెళ్ళిపోయాడు అతను. జయలక్ష్మి బజారంతా తిరిగి బుట్టల నిండుగా రకరకాల బొమ్మలు కొన్నది. ఆమె కంటే ఆమె కోరిక తీరుతుందని సారథి అమితంగా సంతోషించాడు. వేణుకెప్పుడు హృదయం పుండుగా ఉండేది. ఇప్పుడు తేలికగా హృదయపూర్వకంగా మాట్లాడుతున్నాడు. కాలం తెలిపిన అనుభవాలు రాధను మార్చివేశాయి. మళ్లీ తన ఇండ్లు కొడుకులు కోడళ్లతో కలకలలాడుతుంటే జానకమ్మ ఆనంద బాష్పాలు రాల్చింది. ఏమండి, స్టాండు ఉయ్యాల నాకేం నచ్చలేదు, వేరే ఉయ్యాల కొని హాల్లో కడదామా? అలాగే జయ, పేపర్ చూస్తూనే చిరునవ్వుతో అనేవాడు సారథి. అతను 2 నెలలు సెలవు పెట్టి ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేస్తూ ఇంట్లోనే ఉన్నాడు. ఇదిగో ఉత్తరం వింటారా? రంగురంగుల బొమ్మలు కుట్టిన చక్రం తెమ్మని అమ్మకు రాశాను. మా ఊళ్ళో భలేగా తయారు చేస్తారండి. చూడండి, దుప్పటిపై ఎంబ్రాయిడరీ ఎలా ఉంది, ఈ మెరుగు పూసలు ఎలా ఉన్నాయి. పసిపిల్లల కాళ్లకు చేతులకు కడితే ఆడుకుంటుంటే మెరుస్తాయండి. రోజుకో వస్తువు పసిపిల్లల భర్తకు చూపేది. ఇవెప్పుడు కొన్నావు? రాకేష్ పుట్టినప్పుడు కొన్నాను. రాధకిష్టం ఉండదని దాచాను అన్నది. నీ కోరికలు తమాషాగా ఉంటున్నాయి నవ్వేవాడు. చాటుగా సీమను పిలిచి ఒడిలో కూర్చోబెట్టుకునేది. సీమ, నీకు చెల్లాయి కావాలా తమ్ముడా? తమ్ముడున్నాడుగా, చెల్లాయి కావాలి సీమ అనేది. ఆ పిల్లను గట్టిగా ముద్దు పెట్టుకుని, నీదెంత బంగారపు హృదయమే, భేదమే తెలియదు. అలా అలల మింద తేలిపోతూ గడిపేది. ఆ రోజు నలతగా ఉందని ప్రైవేట్ నర్సింగ్ హోంలో చేర్పించారు జయలక్ష్మిని. విపరీతమైన ప్రసవ వేదన అనుభవిస్తున్న ఆమె ముఖాన వింత కాంతి, పెదవులపై చిరునవ్వు జిగిరాడుతూనే ఉంది. లేబర్ రూంలోకి తీసుకుపోతుంటే సారథి ధైర్యంగా ఉండమని చెయ్యి నొక్కి చెప్పాడు. రాధ అరకప్పు బార్లీ తాగించింది. అరగంట గడిచాక నర్సు బయటికి వచ్చి ఫోన్ కోసం పరిగెత్తుతుంది. సారథి ఆత్రంగా ఆమె వంక చూశాడు. మేల్ చైల్డ్, తల్లికి ప్రమాదంగా ఉంది. డాక్టర్ గణేష్ కు ఫోన్ చెయ్యాలి. సారథి గుండెలో రాయి పడింది. దూరంగా కూర్చొని కాలక్షేపానికేదో చదువుతున్న రాధా దగ్గరకు వెళ్లి వార్త చెప్పాడు.
కాస్త వయసు ముదిరినాక కాన్పు అయితే కష్టమే బావగారు, కంగారేం లేదు అన్నది. ఈ లోపల జానకమ్మ, వేణు అందరూ వచ్చారు. గణేష్ బయటికి వెళ్ళాడని జవాబు వచ్చింది. వేణు తనకు తెలిసిన మరో సర్జన్ దగ్గరకు పరిగెత్తాడు. నర్సు సారథి దగ్గరకు వచ్చింది. ఆవిడ మిమ్మల్ని చూడాలంటున్నారు. ఆత్రంగా సారథి లోపలికి వెళ్ళాడు. పసివాడితో పెరిగిన మాయను బయటకు తీయాలని డాక్టరు ప్రయత్నం చేస్తుంది. అలసటగా అటూ ఇటూ చూస్తుంది జయ. భర్తను చూచింది. ఆమె కళ్ళు ఆనందంతో మూతలు పడుతున్నాయి. బలవంతంగా విప్పింది. మనకు మనకు బాబండి అన్నది. విన్నాను జయ, ఎందుకు పిలిచావు? బాబును చూడాలని లేదు అంటూనే మైకంలో పడిపోయింది. డాక్టర్ ఆదృతగా పిలిచాడు. ఇప్పుడే అనస్థీషియా ఇచ్చాం, ఆపరేషన్ చెయ్యాలి, మీరు వెళ్ళండి. చేసేది లేక బయటికి వచ్చాడు. అందరూ ప్రాణాలు బిగపెట్టుకుని నిల్చున్నారు. అరగంట గడిచినా ఏ వార్త రాలేదు. మరో అరగంటలో వేణు డాక్టర్ని తీసుకుని వచ్చాడు. డాక్టర్ గ్లౌసెస్ తొడుక్కుంటూ లోపలికి వెళ్ళాడు. వేణు ఆదృతగా లోపలికి చూశాడు. జయలక్ష్మి శరీరాన్ని ధవల వస్త్రంతో ఆచ్ఛేదితం చేసి మలిన వదనంతో గోడకు జార్గిలపడింది డాక్టర్. వదిన వేణు అరుపుకు ఆస్పత్రి దద్దరిల్లింది. అందరూ ఉలిక్కిపడ్డారు. ఇండ్లంతా చీకటి రాజ్యం చేస్తుంది. జయలక్ష్మి కోరి కోరి నట్టింట కట్టించుకున్న ఉయ్యాలలో పసివాడు ప్రపంచంతో పనిలేదన్నట్టు నిద్రపోతున్నాడు. వెనక వైపు వరండాలో నేలపై పడుకుంది జానకమ్మ. పిల్లలిద్దరూ బిక్కు బిక్కుమంటూ చూస్తున్నారు. గదిలో మంచంపై పడుకుని పైకప్పుకేసి చూస్తున్నాడు సారథి. తమ గదిలో ఎదురుగా పడక కుర్చీలపై మౌనంగా కూర్చున్నారు రాధా, వేణు. వంటింట్లో మౌనంగా వంట ప్రయత్నం చేస్తుంది విశాల. దూర బంధువులావిడ ఎవరో ఇంట్లో దీపాలు వెలిగించింది. ఒక్కసారి దీపపు కాంతి కళ్లపై పడగానే కేర్ కేర్ మనసాగాడు పసివాడు. తనింటి లక్ష్మిని పొట్టన పెట్టుకున్నాడని జానకమ్మ పసివాడంటే నిరసన ఏడుపు విన్నా లేవలేదు. రాధ లేవబోయింది. నా బిడ్డను తాకకు ఎవరో అజ్ఞాతంగా పలికినట్టయి అలాగే కూలపడిపోయింది. ఏడేండ్ల సీమ పరుగు పరుగున వచ్చింది. ఏడవకురా, రేపు పెద్దమ్మొస్తుందిగా, నేను పిలుస్తాను అంటుంది ఉయ్యాల కదిలిస్తూ. వాడికవేం తెలియవు.
ఏడుపు హెచ్చింది. జయ పోసిన ప్రేమరసమింకా సీమలో మిగిలింది కాబోలు అనుకుని లేచాడు సారథి. వచ్చి కొడుకునెత్తుకుని ఊరడించబోయాడు. సాధ్యం కాలేదు. అమ్మా తల్లివైపు వెళ్ళాడు. పెంటదిబ్బలో పారెయ్యండి నా లక్ష్మిని పొట్టన పెట్టుకున్నాడు. బావురుమంది జానకమ్మ. సారథికి విపరీతమైన కోపం వచ్చింది. జయ వింటే వినదుగా. త్వరగా ఏడ్చే పిల్లాడిని తీసుకుని రాధా గదివైపు వెళ్ళాడు. అకస్మాత్తుగా బావగారి రాక చూచి ఆశ్చర్యపోయింది రాధ. తడబడుతూ లేచి నిల్చుంది. రాధా, జయకేం తెలియదని, పిల్లల పెంపకం రాదని అంటూ అవమానపరిచేదానివిగా? అందుకే జాగ్రత్తగా పెంచమని వీడిని వదిలిపోయింది. తీసుకో అన్నాడు. వేణు ముఖం పక్కకు తిప్పుకొని కళ్ళు ఒత్తుకున్నాడు. బావగారు! రాధ అతని పాదాల దగ్గర కుప్పలా కూలిపోయింది. వంగి ఆమె ఒడిలో పిల్లాణ్ణి వదిలి స్రవించే ఆశ్రువులను ఒత్తుకుంటూ వెనక్కు తిరిగాడు సారథి. రాధ మనసులో ఎన్నో ఆలోచనా తరంగాలు లేస్తున్నాయి. కానీ వాటిని పక్కకు నెట్టి పసివాడిని సాకుటకు లేవక తప్పలేదు. అక్కయ్య, నన్ను క్షమించు అనుకుంది వాడిని గుండెలకు హత్తుకుంటూ.